అయ్యో ఆయన ఇటు ఇటు వచ్చినప్పుడు ఆడ నిల్చున్నప్పుడు
హరిరామ శ్రీరామ కోదండ రామ వేద శాస్త్రములు ఎప్పుడు కలయమ్మ రామ తారక రామ దశరథ రామ నామములు మూడైనా రాముడు ఒకడు కుల జాతులు వేరైనా గుణవంతో ఒకటి కదంగా.
మదన్న కనిపించాడు.
ఆగో మరి ఇటువంటి కనుక పూసవారి సంస్థానాన్ని కనుక భగవంతుడు రారాజు మల్లయ్యకు అంత బండారు పూసి కనుక పెళ్లి కొడుకులు వేసి ఓ భగవంతా రవరాజు మల్లయ్య ఎక్కడ నువ్వు తండ్రి, ఎక్కువ మూర్తి నువ్వే దిక్కు తండ్రి, నీవే దిగు తండ్రి, నీవు లేని మా జనము లేదయ్యా అని భగవంతుని కనుక పెయ్యంత బండారు పూసి పెళ్లి కొడుకుని వేసి అష్టకంకణము నష్టవాసింగం కట్టి రామ రామ అన్న కథ కనుక భగవంతుని ఐదు నుడుగులు కనుక మరి రామ చరిత్ర కనుక ఎట్లా ఉన్నదయ్యంగా. రామ రామనే రామ రామనే రామ రామ అయ్యా రామ రామనే రామ రామనే రామ రామ అయ్యా రాజుల వేదోనరా వేడిగా రామ రామ చుట్టుమెట్టు మా తల్ల గంగా రామ రామ అయ్యా మధ్యాహ్న శ్రీశైల కొండలు రామ రామ
కొంచెం కిందికి పోతే ఏం కాదు. మదన్న కనిపించాడు. మదన్న కనిపించాడు.
శివుడా మల్లయ్య దండము రామ రామ
ఐదు లేడా?
తండ్రి చేసేది నీ సేవలయ్యా రామ రామ అయ్యా పోసేది నీ కాసేలయ్యా రామ రామ తండ్రి మరణకాలంబు దాకా రామ రామ మరవలేను రామ భజన రామ రామ చేసేది నీ సేవలయ్యా రామ రామ అయ్యా ఎక్క ఏడు కొండలోయి రామ రామ తండ్రి దిగ ఏడు మరి కొండలున్నాయా రామ రామ నీ పట్టెన పోయి రామ రామ శరణి చేసేటి అల్ల నాయన అల్ల నాయే రాగా గుడొల్లినట్టుగా రామ రామ రాగమందు తోడు ఉంటావా దేవుడాను పచ్చపూస దిగ పోసినట్టుగా రామ రామ పదము తెలుగు పెట్టరాదా పెట్టరాదా కూకున్నావో తల్లులారా రామ రామ అయ్యా ఓ కూడి మందులారా రామ రామ చెప్పు వయ్యాడి కాంతాలోనా రామ రామ ఎన్ని తప్పులు ఉన్నా గానీ రామ రామ
ఎన్ని తప్పులు ఉన్నా గానీ రామ రామ
మన్నించి పోవాలే తల్లి రామ రామ.
మన్నించి పోవాలి తల్లి రామ రామ.
ఇక్కడ రాజ్యముగానే కాదుగా కానే కాదా,
ఇక్కడ రాజ్యము కాని కాదుగా కానే కాదు,
ఇక్కడ దేశముగానే కాదుగా కానే కాదా.
ఇక్కడ దేశము కాని కాదుగా కానే కాదు.
ఇది గోగులాది కొల్లపురము రామ రామ,
ఓలానే కొల్లపురం రామ రామ,
కొల్లపూరి ఏలవాడురా రామ రామ.
కొల్లపూరే రామ రామ,
భూమితోడ పుట్టినాడా రామ రామ,
భూమి తోడ పుట్టినాడా రామ రామ,
రాజు కాదు భూపాలారెడ్డి రామ రామ.
రాజుగారు బాలారెడ్డి రామ రామ,
భూపాలరెడ్డి భార్య ఉన్నదా రామ రామ,
రెడ్డి భార్య ఉన్నదా రామ రామ,
అమ్మవారు భూలక్ష్మమ్మ రామ రామ.
అమ్మారు అమ్మ రామ రామ,
పురోచవన్న కొడుకునోయి రామ రామ.
పురుషమ్మ కొడుకులు రామ రామ,
అయ్యా అమ్మవారుగా మల్లికమ్మ రామ రామ,
అమ్మారుగా మల్లికమ్మ రామ రామ,
మల్లికమ్మ కన్న వాళ్ళురా రామ రామ.
మల్లికమ్మ కన్న కొడుకురా రామ రామ,
అయ్యా రాజు కాదు ఆదిరెడ్డిరా రామ రామ,
రాజు కాదు ఆదిరెడ్డిరా రామ రామ,
ఆరుగురు ఆదిరెడ్డిగా భార్య ఉన్నదా రామ రామ.
ఆదిరెడ్డి భార్య ఉన్నదా రామ రామ,
అయినా అమ్మవారు నీలమ్మ దేవి రామ రామ.
అమ్మవారిని రమ్మాదేవి రామ రామ.
అలా అయినా ఆదిరెడ్డి భార్య అమ్మవారు నీలమ్మ, నీలమ్మ గర్భాన కనుక సంతానం లేనాడు కనుక కొల్లారి పనులు కట్టి కూడా ఒక దేవుని నుడకపోయేసింది. ఆరుగురు కొడుకుల భగవంతుడు ఇచ్చినాడు. అట్లా నీలమ్మకు మనసు తృప్తి కాలేదు. భగవంతా కొండ విని దేవునాను వైభవం తీసుకున్నాడు. భగవంతుడు మల్లయ్య నీ గర్భానికి అతను నొప్పుకున్నాడు. హాయ్ మల్లయ్య, నీలమ్మ గర్భాన భగవంతుడు ఏనాడు పుట్టిండో కర్నూలు సందన కడప సందన భగవంతుడు కనుక పన్నెండేళ్ల కరువు కష్టకాలం వెళ్ళబోసిన తర్వాత భగవంతుడు గురువాది కచ్చినాడు కనుక నీలమ్మ గర్భాన కొడుకునోడు కట్టినాడు. అయినా దేవుడు పుట్టి దేశాన్ని మలిపిండు, మళ్ళీ పుట్టి మండలాన్ని మలిపిండు కనుక మరి ఏనాడు అగో మేనమామల పట్నంలో అడ్డమా జానవాడు మూడు నెలల పిల్లవాడేమన్నాడు. అమ్మా నీలమ్మ, ఎప్పటికున్న పరాయి వల్ల సొమ్ములు మనం ఉండరాదు, పరాయి వల్ల పంచలు మనం ఉండరాదు, మన కొల్లపురిపాటు ఎక్కడ వినప్పుడు కనుక మరి భగవంతుడు మళ్ళీ ఆజ్ఞారణ కొల్లపురిపట్నం ముగ్గు పోసి కట్టుకున్నాడు.
అత్తదా?
అగ్గారణ కొల్లపురిపట్నం భగవంతుడు కనుక ముగ్గు పోసి కట్టిండు, మూలమూల భగవంతుడు కనుక మాలు పోసి కట్టిండు, మాలవాడలో సాలు పోసి కట్టిండు, సాకలవాడలో కనుక కుదిరించి కట్టిండు కుమారాడలు భగవంతుడు. భగవంతుడు మల్లయ్య మా తల్లి నీలమ్మ చేసిన పాపం కనుక ఉన్నది, పాపం నిమోక్షణ కావాలని కనుక ఏడు నిండి రాసు పోసి కుడిన బంగారం రాసు పోసి భగవంతుడు దానక దానాలు వంచిండా.
ఇటువంటి భగవంతుడు రారాజు మల్లయ్య దానం మంచి కనుక ధర్మం మంచినాడు. దేవుని దానం ఎండుకొండకు మరముట్టినాడు. ఆగో భగవంతుడు దేవసంగం అయ్యా శంకరుడే శ్రేష్టాది గురువు, నా కొడుకు ఏడేళ్ల దానం వ్యర్థమైపోయానని. అయినా ఏడేళ్ల దానం నా కొడుకు వ్యర్థమైపోయాను కనుక భగవంతుడు శ్రేష్టంగా ఎరవచ్చి అన్నాడు. పిల్లజాడ చెప్పిండు.
వత్తాలా
హాయ్ మల్లయ్య, అయ్యయ్యో భగవంతా పిల్లజాడ కోలు వలన బ్రాహ్మణుల బట్టు వల్ల ఏనాడు పిలిచిండు.
గిదేనా?
బట్టల బ్రాహ్మణుల విలువనంపిన్నాడు. దేవుని కొరకు పిల్లజాడ కంట బట్టు బ్రాహ్మణులు ఎక్కడికి వచ్చిందయ్య?
అటు.
ముత్తవంతపల్లి ముత్యాల దేవగిరి పట్నం లోపల కనుక.